మీరు తనకి తన్ని ఎందుకు ఫస్ట్ ప్లేస్లో పెట్టాలి అని వారు ఫీల్ అవుతున్నారు. వారి జీవితంపై వారి జీవితాన్ని ఎందుకు మీరు అంత ప్రాధాన్యత ఇచ్చారు అని వారు ఫీల్ అవుతున్నారు. మీ ప్రజెన్స్ వారికి చాలా ప్రశాంతతనిస్తుందంటండి. మీరు లేకపోతే వారి మనసు చాలా ఖాళీగా ఉంటుంది అని వారు అనుకుంటున్నారు. మీరు ప్రధానంగా మీరు మీరు అలవాటైపోయారంట వారికి. మీ ఎఫెక్షను, మీ కేరు వారిని మెంటల్గా హీల్ చేస్తుందని వారు ఫీల్ అవుతున్నారు. కానీ వారి లైఫ్ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉండ ఉన్నాయి అని ఫీల్ అవుతున్నారండి. వాటిని బ్యాలెన్స్ చేయడానికి కష్టంగా ఉందంట. అందుకే నైట్ టైము ఒక యుద్ధంలాగా ఈ ఆలోచనలన్నీ చేస్తున్నారు వారు. మీ ప్రేమకు ప్రయారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. మీ ప్రేమకు ప్రయారిటీ ఇస్తే రెస్పాన్సి రెస్పాన్సిబిలిటీస్ని ఏం చేయాలి? ప్రేమకు ప్రయారిటీ ఇస్తే రెస్పాన్సిబిలిటీస్ ఇబ్బంది అవుతుంది. అదే రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఇలా ఇంటర్నల్గా వారు చాలా భయాలు, వారి ఆలోచనలకి ఎటువంటి ఆన్సర్ దొరకట్లేదండి. మీకు తా తగిన ప్రాధాన్యత ఇవ్వలేకపోవటం వల్ల ఇలా జరిగిందా? లైఫ్ లాంగ్ ఈ విధంగా దూరం అయిపోతానేమో అన్న ఫీలింగ్ వారికి ఎక్కువగా కలుగుతున్నాయి. మీరు తనకి ప్రయారిటీ ఇవ్వ ఇవ్వలేకపోతే వారు మిమ్మల్ని మిస్ అవుతారు కదా అని ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీ కనెక్షన్ని ప్రేరే ప్రయారిటీ మీ కనెక్షన్కి ప్రయారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. అలా ఇవ్వని పక్షంలో మిమ్మల్ని వారు మిస్ అవుతారని వారు ఫీల్ అవుతున్నారు. ఫైనల్గా మనకి మనమేం చెప్పుకోవచ్చు అంటే, వారు మనసులో మీరు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారండి. నైట్ టైము వారు ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు. ఇది వారికి సాధారణ రిలేషన్షిప్ కాదు, మెయిన్ కనెక్షన్ అని వారు అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని కోల్పోతే పెద్ద లాస్ అని వారు ఫీల్ అవుతున్నారు. మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని వారి మనసులో వారు నిర్ణయించుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank.